Repe sanivarAm, అలానే sankastahara chathurthi కూడా. రేపు snanam chese nitilo ivi veskoni వేస్తే చాలు, ఏడు జన్మల పాపాలు, నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తి వంటి దుష్టశక్తుల ప్రభావాలు తొలగిపోతాయి. కోటి జన్మల పుణ్యఫలంతో kotlu సంపాదించే స్థాయికి ఎదుగుతారు. అయితే sankastahara chathurthi అనేది ఈ సంవత్సరంలో చివరిది. sankastahara chathurthi అంటే గణపతికి చాలా ఇష్టం. sankastahara chathurthi రోజున గణపతికి ఎర్రని మందారం పూలను సమర్పించిన, గరిక మాలను సమర్పించిన, ఎర్రని గన్నేరు పుష్పాలతో పూజించిన ఎంతో మంచి పుణ్యం లభిస్తుంది. గణపతి అంటే సర్వ విఘ్నాలను తొలగించేవారు. అన్ని పనుల్లో విజయాన్ని పొందడానికి గణపతి యొక్క ఆశీస్సులు తప్పనిసరి తీసుకోవాలి. గణపతిని ప్రతి పూజలో, వ్రతం అన్నింటిలో కూడా ముందుగా గణపతిని పూజించాకే పూజలు, వ్రతాలు ప్రారంభిస్తూ ఉంటాము. ఆ గణపయ్య యొక్క అనుగ్రహం ఉంటే చాలు, ఇక ఇంట్లో ఏ సమస్యలు ఉండవు. ఎన్ని ఆటంకాలు ఉన్నా తొలగిపోతాయి. విఘ్నాలన్నింటినీ తొలగించేవారే విఘ్నేశ్వరుడు. అయితే రేపు snanam chese nitilo idi veskoni చేయటం వల్ల ఇంట్లో ఉన్న గొడవలు, ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. ఖచ్చితంగా snanam అనేది తమ యొక్క వ్యక్తిగత జీవితం పైన ప్రభావం చూపుతుంది. snanam కొన్నిసార్లు లేట్ అయినప్పుడు ఆ వ్యక్తి చాలా లేజీగా కనిపిస్తూ ఉంటారు. అంతేకాదు, snanam అనేది ఖచ్చితంగా ఉదయం తొమ్మిది గంటల లోపు మాత్రమే చెయ్యాలి. మిట్ట మధ్యాహ్నం వేళ snanam ఆచరించడం మంచిది కాదు అంటున్నారు పండితులు. snanam అనేది బ్రాహ్మీ ముహూర్తంలో చేస్తే దైవాల యొక్క అనుగ్రహాన్ని పొందుతాము. అంతేకాదు, తమ జీవితంలో అనుకున్నది అనుకున్న విధంగా సాధిస్తారు. ఎన్నో మంచి మంచి ఆలోచనలు పుట్టుకు వస్తాయి. తద్వారా వారు ఉన్నత శిఖరాలకి కూడా ఎదగగలుగుతారు. ఇలా బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి snanam చేసిన వారి బ్రెయిన్ అనేది చాలా షార్పుగా పనిచేస్తుంది. ఉన్నతం వైపు అడుగులు వేసే ఆలోచనలు ఎన్నో వస్తాయి. కాబట్టి snanam అనేది తమ జీవితాన్ని మార్చేస్తూ ఉంటుంది. ఉదయం పూట snanam మంచి కలగజేస్తుంది. మిట్ట మధ్యాహ్న snanam అసలు మంచిది కాదు. అంతేకాదు, snanam అనేది అనునిత్యం ఆచరించాలి. చాలామంది snanam అనేది ప్రతిరోజు చెయ్యరు. అలా snanam చేయకపోతే అంత మంచిది కాదు అని ఆధ్యాత్మిక పం పండితులు వివరిస్తున్నారు.
అదేవిధంగా సైన్స్ పరంగా కూడా snanam అనునిత్యం ఆచరించటం వల్ల శరీరంపై పేరుకుపోయినటువంటి చిన్న చిన్న బ్యాక్టీరియాలు మన ఆరోగ్యానికి హాని కలిగించే అపాయం ఉంది అంటున్నారు. కాబట్టి మనం అనునిత్యం కూడా ఉదయం snanam చేయటం వల్ల శరీరంపై ఉన్న బ్యాక్టీరియా క్రిములు తొలగిపోయి ఆరోగ్యంగా రోజంతా కూడా యాక్టివ్గా ఉండగలుగుతాము. స్నానానికి శాస్త్రాల పరంగా ఎన్నో రకాల స్నానాలు ఉంటాయి. అభ్యంగన snanam, మంగళ snanam అని ఇలా చాలా రకాల స్నానాలు ఉంటాయి. అయితే ముఖ్యమైన పండగలు, వ్రతాల రోజుల్లో స్త్రీలు ముఖ్యంగా మంగళ స్నానాన్ని ఆచరించాలి. ఈ snanam వల్ల తమ యొక్క భర్త ఆయుష్ పెరుగుతుంది అని, ఐశ్వర్యవంతులు అవుతారు అని, లక్ష్మీదేవి కటాక్షం అతి సులువుగా లభిస్తుంది అని శాస్త్రాలు వివరిస్తున్నాయి. మరి ఆ మంగళ snanam ఎలా చెయ్యాలి అంటే, ముఖ్యమైనటువంటి వ్రతాలు పూజలు చేసే సమయంలో ముందుగా పసుపుని తీసుకొని అందులో ఆవు నెయ్యిని కలిపి ఆ నెయ్యితో కలిపిన పసుపుని ఒళ్ళంతా రాసుకొని నుదుటిన కుంకుమ పెట్టుకొని తలకి కొద్దిగా ఆయిల్ని పెట్టుకొని తల snanam చెయ్యాలి. ఇలా చేస్తే గనక దానినే మంగళ snanam అంటారు. ఇలా చేస్తే ఆమె యొక్క భర్త ఆయుష్ పెరుగుతుంది, ఆమెకు లక్ష్మీదేవి కటాక్షం సిద్ధిస్తుంది. ఇక వారికి ఉన్న నరదృష్టి, నరఘోష తొలగిపోతుంది, చెడు శక్తుల ప్రభావం తొలగిపోతుంది, లేజినెస్ అంటే బద్ధకత్వం కూడా తొలగిపోతుంది, యాక్టివ్నెస్ వస్తుంది. ఇక తద్వారా వారు ఏదైనా సాధించగలం అనే ఒక సంకల్పం కూడా కలుగుతుంది. అంతేకాదు భక్తి భావం ఎక్కువగా పెరుగుతుంది, చెడు ఆలోచనలు తొలగిపోతాయి, అంతర్గత మలినత్వం తొలగిపోతుంది, బహిర్గత మలినత్వం కూడా తొలగిపోతుంది. ఇక చెడు గాలి వంటి దుష్టశక్తుల ప్రభావాలు కూడా తొలగిపోతాయి. కాబట్టి రేపు శనివారంతో కూడిన sankastahara chathurthi ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని పూజించాలి. స్వామివారికి కర్పూరంతో హారతినివ్వాలి. స్వామివారిని పూజించే భక్తులకి శని బాధలు కూడా ఉండవు అని శాస్త్రాలు వివరిస్తున్నాయి. అలానే రేపు sankastahara chathurthi గణపతికి చాలా ఇష్టం అయినటువంటి రోజు. ఈ రోజున snanam chese nitilo ఇవి veskoni చేయటం వల్ల సకల దరిద్ర బాధలు ఇట్టే తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలకు అధిపతిగా మారిపోతారు. మరి snanam chese nitilo ఏవి veskoni చెయ్యాలి అంటే, ముందుగా ఉదయాన్నే సూర్యోదయానికంటే ముందే నిద్ర లేవాలి.
తరువాత ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ముగ్గులు పెట్టుకోవాలి. ఈశాన్యం దిక్కున రాగి చెంబును పెట్టి అందులో ఎర్రని పుష్పాన్ని వెయ్యాలి. ఎందుకంటే ఈశాన్యం దిక్కు లక్ష్మీ కుబేరుల స్థానం, అలానే గణపతి యొక్క స్థానం కూడా. వాస్తు శాస్త్ర ప్రకారం ఈశాన్యం దిక్కుకి ఎంతో ప్రాముఖ్యత ఉంది కాబట్టి ఈశాన్యం దిక్కున రాగి చెంబులో నీరుని పోసి ఎర్రని పుష్పాన్ని పెట్టి ఉంచాలి. రేపు sankastahara chathurthi సందర్భంగా అలా పెట్టడం వల్ల ఇంట్లోకి సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. రాబోయే ఆటంకాలు తొలగిపోతాయి. ధన ధాన్యాలకి లోటు అనేదే ఉండదు. ఇక snanam chese nitilo గనక రేపు గుప్పెడు ఉప్పు, అలానే ఒక గుప్పెడు దర్భగడ్డి, దానినే గరిక అని కూడా పిలుస్తూ ఉంటాము. ఈ దర్భ అంటే గణపతికి చాలా ఇష్టం. దర్భ వల్ల ఎన్నో రకాల వ్యాధులు కూడా నయమవుతాయి.
చెడు క్రిములు కూడా తొలగిపోతాయి. రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. రోగాలను తొలగించే రకాలైన గుణాలు ఆ దర్భగడ్డిలో ఉంటాయి కాబట్టి మన శరీరంపై ఉండే చిన్న చిన్న బ్యాక్టీరియాను తొలగించి రోగాల బారిన పడకుండా కాపాడుతుంది. ఇక దొడ్డుప్పు, దొడ్డుప్పు అనేది లవణం. దొడ్డుప్పు వేసుకొని snanam చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు చర్మంపై ఎలాంటి స్కిన్ అలర్జీస్ వంటివి రాకుండా కాపాడుతుంది. అంతేకాదు, ప్రతికూల శక్తులు ఏవైనా మనపై ఉన్నా,
నెగటివ్ ఎనర్జీ ఉన్నా, చెడు ప్రభావాలు ఉన్నా, చెడు దృష్టి మనపై ఉన్నా, దృష్టి దోషాలు ఉన్నా, నరదృష్టి ఎక్కువైపోయి సమస్యల పాలవుతున్నా సరే రేపు sankastahara chathurthi రోజు, అందులో శనివారంతో వస్తుంది కాబట్టి గుప్పెడు దొడ్డుప్పుతో పాటు గుప్పెడు దర్భ గడ్డిని కూడా వేసుకొని snanam చేయండి. snanam చేసే సమయంలో గంగాదేవిని తలుచుకొని snanam ఆచరించండి. తద్వారా సకల పాపాలు హరించుకుపోతాయి. మీకు ఉండే చెడు దృష్టి కావచ్చు, మీ చుట్టుప్రక్కల మీకు తెలియకుండా ఉండే చెడు గాలి కావచ్చు, అది వెంటనే తొలగిపోతుంది. మీకు డబ్బు రాకుండా, దైవానుగ్రహం కలగకుండా ఆపే దుష్టశక్తుల యొక్క ప్రభావం అనేది తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు సకల దేవతల యొక్క అనుగ్రహానికి పాత్రుడు అవుతారు. ఈ విధంగా స్నానాన్ని ఆచరించి గణపతిని ఎర్రని పుష్పాలు దర్భతో పూజిస్తే ఇక ఖచ్చితంగా కోరిన కోరికలు నెరవేరుతాయి. కష్టాల నుండి బయటికి వస్తారు. అప్పుల సమస్యలు తొలగిపోతాయి. చేసే ప్రతి పనిలో విజయం కలుగుతుంది. పనుల్లో ఆటంకాలు తొలగిపోతాయి. ఇక అంతేకాదు, ఏ పని మొదలు పెట్టాలి అన్నా ఆ పనిలో తప్పనిసరి విజయం కలుగుతుంది. అనుకున్న పని అనుకున్న సమయంలో పూర్తవుతుంది. తెలుసుకున్నారు కదా రేపు శనివారం sankastahara chathurthi రోజు snanam chese nitilo ఏది వేసుకోవాలి అని.